Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో మూల్యాంకనం part 1 చూద్దాం. అసలు సిలబస్లో ఏముంది? Concept and process of measurement and evaluation, continuous comprehensive evaluation, tools of evaluation, preparation of scholastic achievement test SAT, analysis and interpretation of scores. ఇక్కడ మాపనం, మూల్యాంకనాల భావన, ప్రక్రియ, నిరంతర సమగ్ర మూల్యాంకనం, మూల్యాంకన పరికరాలు, విద్యా సాధన నికష అంటే శాట్, ఆ శాట్ యొక్క రూపకల్పన, గణనల విశ్లేషణ, వ్యాఖ్యలను గురించి మనం మూల్యాంకనంలో చదువుకోవాలి. మూల్యాంకనం. ఒలింపిక్ పరుగు పందెంలో పాల్గొనదలుచుకున్న ఒక అథ్లెట్ ఉన్నాడు అనుకుందాం. ఒలింపిక్స్లో పాల్గొనేందుకు సన్నద్ధమయ్యేటందుకు అతడు ఏం చేస్తాడు? అతడిలో పరిగెత్తే సామర్థ్యం అంతర్గతంగానే ఉంటుంది. అభ్యాసం ద్వారా దానిని నిరంతరం మెరుగుపరుచుకుంటాడు. స్టాప్ వాచ్తో లేదా మరేదైనా ఇతర పరికరంతోనో తను ఎంత మెరుగుదలను సాధించింది తెలుసుకుంటాడు. ఇంకెంత మెరుగుపడాలో తెలుసుకుంటాడు. మళ్ళీ సాధన ప్రారంభిస్తాడు. ఆ సాధనలో అందరికంటే ముందుండగలిగితే విజయం సాధిస్తాడు. విజయాలతోనో పరాజయాలతోనో సాధన ఆగిపోదు. ఒంట్లో సత్తువ, ఉత్సాహం, తపన ఉన్నంతకాలం ఇది కొనసాగుతూనే ఉంటుంది. అభ్యసనం కూడా ఇలాంటిదే. అయితే ప్రాథమిక దశలోని విద్యార్థి ఒలింపిక్ సాధకుడిలాగా స్వీయ అభ్యాసంతో ముందుకెళ్ళడు. అతడికి ఉపాధ్యాయుడే లక్ష్య నిర్ధారణ కావాలి. అభ్యాసం కూడా మనం ఇలా ఒలింపిక్స్ పరుగు పందెంలో పాల్గొనదలుచుకున్న ఒక అథ్లెట్ లాంటిది అనమాట. అతడు రిపీటెడ్గా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటాడు. విజయాలని సాధిస్తాడు, పరాజయాలను సాధిస్తాడు. పరాజయాలను సాధిస్తే విజయాలను సాధించిన, పరాజయాలను సాధించిన అతని యొక్క సాధన ఆగిపోదు. ఒంట్లో సత్తువ, ఉత్సాహం, తపన ఉన్నంతకాలం ఇది కొనసాగుతూనే ఉంటుంది. అభ్యాసం కూడా ఇలాంటిది అనమాట. అయితే ప్రాథమిక దశలోని విద్యార్థి ఒలింపిక్ సాధకుడిలాగా స్వీయ అభ్యాసంతో ముందుకెళ్ళడు. అంటే స్వీయ అభ్యాసంతో ఏ విద్యార్థి ముందుకెళ్ళడు ప్రాథమిక దశలో. అతడికి ఉపాధ్యాయుడే లక్ష్య నిర్ధారణ కావాలి. లక్ష్య సాధనకి వసతులు కల్పించాలి. లక్ష్యాలను విద్యార్థి ఎంతవరకు సాధించింది మదింపు చేయాలి, ఎవల్యూట్ చేయాలి. లక్ష్య సాధనలో లోపాలుంటే మళ్ళీ బోధించాలి. ఇక్కడ ప్రాథమిక దశలో విద్యార్థికి అసలు తను ఎందుకు చదువుతున్నాడు ఇవేం తెలియదు, కానీ స్కూల్కి వస్తాడు, చదువుకుంటాడు. స్వీయ అభ్యాసంతో తనంతటి తానే ముందుకెళ్ళడు, తనంతటి తానే చదివేసుకోడు. అతడికి ఉపాధ్యాయుడే లక్ష్య నిర్ధారణ కావాలి.
లక్ష్య సాధనకి వసతులు కల్పించాలి, చదవడానికి అవకాశాలు కల్పించాలి. లక్ష్యాలను విద్యార్థి ఎంతవరకు సాధించిందో మదింపు కూడా చేయాలి. లక్ష్య సాధనలో లోపాలుంటే మరలా బోధించాలి. ఉపాధ్యాయుడు కొన్ని లక్ష్యాలను ఎంచుకుని బోధన సాగిస్తాడు. ఆ లక్ష్యాలు ఎంత మేరకు సాధించింది తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఆ ప్రయత్నానికి కొన్ని పరికరాలను ఎంచుకుంటాడు. ఆ పరికరాలే పరీక్షలు. దీని ద్వారా సాధనను విశ్లేషిస్తారు. ఈ విశ్లేషణలే మూల్యాంకనం. ఉపాధ్యాయుడు కొన్ని లక్ష్యాలను ఎంచుకుని బోధనను సాగిస్తాడు. అంటే తను బోధించడానికి ముందే కొన్ని లక్ష్యాలను ఎంచుకుంటాడు అనమాట. ఆ లక్ష్యాలు ఎంత మేరకు సాధించిందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నానికి కొన్ని పరికరాలను ఉపయోగిస్తూ ఉంటాడు. ఆ పరికరాలు ఏంటంటే పరీక్షలు. దీని ద్వారా సాధనను విశ్లేషిస్తాడు. ఈ విశ్లేషణే మూల్యాంకనం. సాధనని విశ్లేషిస్తాడు. పరీక్షల ద్వారా సాధనని విశ్లేషిస్తాడు. ఆ విశ్లేషణ పద్ధతిని ఏమంటామంటే మనం మూల్యాంకనం అంటాం. ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తున్నాడు? కొన్ని లక్ష్యాలను ఎంచుకుని బోధన సాగిస్తున్నాడు. బోధన అయిన తర్వాత లక్ష్యాలు ఎంత మేరకు సాధించింది లేదో తెలుసుకోవడానికి కొన్ని పరికరాలను ఎంచుకుంటాడు. ఆ పరికరాలు ఏంటంటే పరీక్షలు అనమాట. అంటే పరీక్షలు పెడతాడు బోధన తర్వాత. బోధన తర్వాత పరీక్షలు పెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని ఏం చేయాలి? విశ్లేషించాలి. అలా విశ్లేషించి తరగతి గదిలో విద్యార్థి యొక్క స్థాయిని వాటిని విశ్లేషణ చేస్తాడు. ఆ విశ్లేషణనే మనం మూల్యాంకనం అంటాం. మూల్యాంకన విద్యా లక్ష్యాల సాధనను తెలుసుకోవడానికి ఉపకరించే ప్రక్రియ మూల్యాంకనం. విద్యా లక్ష్యాల యొక్క సాధనను తెలుసుకోవడానికి ఉపకరించే ప్రక్రియ. ఇది విద్యా ప్రక్రియలో ఒక భాగమే కానీ వేరు కాదు. విద్యా లక్ష్యాల అసలు మూల్యాంకనం అంటే ఏంటి? విద్యా లక్ష్యాల సాధనను తెలుసుకోవడానికి ఉపకరించే ప్రక్రియ. ఇది విద్యా ప్రక్రియలో ఒక భాగమే కానీ వేరు కాదు. దీనిని దృష్టిలో ఉంచుకునే Kothari commission evaluation is a continuous process, forms an integral part of the total system of education and related to total objectives. Kothari commission చెప్పింది మొత్తం విద్యా వ్యవస్థలోని అంతర్గత భాగమే మూల్యాంకనం. ఇది విద్యా లక్ష్యాలకు సంబంధించింది అని కొఠారి కమిషన్ చెప్పింది. నెక్స్ట్, విద్య విద్యార్థిలో సక్రమమైన ప్రవర్తన మార్పులను ఆశిస్తుంది. ఈ మార్పులకు సంబంధించిన దత్తాంశాలను సేకరించి దాని ఆధారంగా ప్రవర్తన మార్పును గురించిన తీర్పును ఇవ్వడానికి ఉపయోగపడే ప్రక్రియ మూల్యాంకనం. విద్య విద్యార్థిలో సక్రమమైన ప్రవర్తన మార్పులను ఆశిస్తుంది. మార్పులకు సంబంధించిన దత్తాంశాలను సేకరించి దాని ఆధారంగా ప్రవర్తన మార్పును గురించిన తీర్పునివ్వడానికి ఉపయోగపడేదే. ప్రవర్తన మార్పుకు గుర్తించిన ప్రవర్తన మార్పు గురించి తీర్పు, జడ్జిమెంట్ ఇవ్వడానికి ఉపయోగపడే ప్రక్రియ మూల్యాంకనం. మూల్యాంకనం అనే పదం ఈరోజు పరీక్షలు అనే పదానికి బదులుగా ఎక్కువగా ఉపయోగించబడుతుంది. అయితే పరీక్షలు, మూల్యాంకనం రెండు ఒకటి కాదు. మూల్యాంకనం చేయడానికి ఉపయోగపడే పరికరాలే పరీక్షలు. మూల్యాంకనం చేయడానికి ఉపయోగపడే పరికరాలే పరీక్షలు, అంటే టూల్సే పరీక్షలు అన్నమాట. ఈ సందర్భంలో మాపనం అనే మరొక పదాన్ని కూడా గమనించాలి. మాపనం కూడా మూల్యాంకనంతో సంబంధం ఉన్నదే. ఈ మూడింటిని మరికొంత స్పష్టంగా తెలుసుకుందాం. ఏంటవి? పరీక్ష, మాపనం, అదేవిధంగా మూడవది ఏంటి? మూల్యాంకనం. వీటి గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.